రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి పళ్ళు వరుస సేద్యపు ఒంగోలు జాతి కోడెలను కొనుగోలు చేసిన ప్రస్తుతానికి రైతు సోదరులు అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో అందుబాటులో ఉన్నారు. మరి ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, వివరాలకు వెళితే, నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. రాఘవేంద్ర.
ప్రస్తుతానికి కోడలు కొన్నారా, అమ్మినారా మీరు?
కొన్నాం.
కొన్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
ఆ, పళ్ళు ఆరు, ఒకటి నాలుగు.
ఒకటి నల్ల పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. సేద్యపు కోడలేనా ఇవి?
చేద్దాం చేద్దానికి.
సేద్యానికే తీసుకున్నారా? ఎంత పెట్టుకున్నారా ఇక్కడ?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand price. మరి అక్షరాల లక్ష ఇరవై ఐదు వేలుగా ప్రస్తుతం మన ఆధునిక మార్కెట్లో కోడలను అయితే కొనుగోలు చేశారట. మరి ప్రస్తుతానికి మీరు సేద్యానికే తీసుకున్నారు, ఎవరిని వస్తే ఇచ్చే అవకాశం అయితే లేదు.
లేదు లేదు లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది గుడికెల్.
గుడికెల వాసేసులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు ఫస్ట్ వాళ్ళు మీకు?
వాళ్ళు ఒకటి నలభై.
వల్ల
ఒకటి నలభై రేట్ చెప్పింటే బేరం కూర్చుకొని ఒకటి ఇరవై ఐదు కొన్నారు.
కొన్నాం.
రైట్, మంచి మాట. మరి ఈ వారం మార్కెట్ చూసిరా, ఎట్లున్నాయంటారా ఎద్దులు కానీ రేట్లు కానీ?
ధరలు బాగానే ఉన్నాయి.
రేట్లు బాగా పెరిగినాయంటారు.
బక్రీ పండుగ ఉన్నది కదా, భారీ రేట్లు ఉన్నాయి.
ఆ, ఈ బక్రీ సీజన్లో కొంచెం మార్కెట్తో మెచ్చు ఎక్కువే ఉందంటారు. మంచి మాట. మరి రేట్ అయితే సరిపోయిందంటారు కదా, రైతులు కాబట్టి ఒక వెయ్యి అటు ఇటు కానీ కొనేస్తామంటారు.
ఏదో ఒకటి మాట్లాడు.
ఏమన్నారు? కాచుకుంటున్నారా? రైతులు కొంత లెక్క మీద కొనాలంటే నోట్లు ఎక్కువ. నువ్వు ఏం పంపిస్తారు అబ్బు వాళ్ళు నాకు తెల్ల.
దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ రేట్ కూడా ఏ విధంగా ఇస్తే ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.